నమస్తే, నేను మీ Satish. Pulivendula MLA YSR Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని భౌతికంగా లేకుండా చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉందా? మరి నిన్న ఏదైతే ఆయన గుంటూరు మిర్చి యార్డ్ సందర్శనకి వెళ్ళినటువంటి క్రమంలో ఆయనకి ఏదైతే గనక ప్రొటెక్షన్ ఇవ్వలేదు, పోలీసులు ఎక్కడా కనబడలేదు, వాళ్ళు ఎక్కడా కూడా ఆయన Z+ security ఈ ఇదిలో ఉన్నా కూడా ఆయనకి నిన్న కనీసం అక్కడ పోలీసుల బందోబస్తు కూడా ఏర్పాటు చేయలేదు. ఇదంతా కూడా ఆయన్ని హతమార్చేందుకు, ఆయన్ని భౌతికంగా లేకుండా చేసేందుకు చేస్తున్నటువంటి కుట్ర అని చెప్పేసని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా ఇదే అంశాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అదే సమయంలో ఇది కూటమి ప్రభుత్వం ఏదో కక్షపూరితంగా జగన్మోహన్ రెడ్డి పైన కావాలని దాడి జరగాలని, లేదంటే ఆయనకి ఏదైనా ప్రాణహాని కలగాలి, తలపెట్టాలి అనేటువంటి ఒక కుట్ర కోణంలోనే ఈ రకంగా పోలీసుల్ని సెక్యూరిటీ ఏర్పాటు చేయకుండా నిన్న జగన్మోహన్ రెడ్డిని అక్కడ ఆ పర్యటనలో ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ కల్పించలేదు అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణ. మరి నిజంగా ఈ ఆరోపణలో వాస్తవం ఎంతుంది? అసలు దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి? సాక్షి మీడియా చేస్తున్నటువంటి ప్రచారం ఏమిటి? మరి దీనిపైన అసలు ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు ఒక్కసారి చూసే ముందు అసలు జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా లేకుండా చేయాలని చూస్తున్నారా, అసలు ఏమిటి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలైతే కనుక ప్రశ్నిస్తా ఉన్నారు. మరి ఏం ప్రశ్నిస్తున్నారు అనేటువంటిది మొదటిగా Vidadala Rajini గారి దగ్గర నుంచి చూద్దాం.
ఒక ఎక్స్ చీఫ్ మినిస్టరు దాదాపు 40% కన్నా ఓట్ షేర్ ఉంది, ఒక ప్రజాదరణ కలిగినటువంటి, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు ఒక పెద్ద పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఈ రోజున గుంటూరుకు వస్తే కనీసము వారి యొక్క Z+ category security, అంటే ఏదైతే ఒక ప్రైవేట్ సెక్యూరిటీ, అతనికి సంబంధించినటువంటి ఒక ఫిజికల్ సెక్యూరిటీ ఏదైతే పోలీసులు మినిమం ఇవ్వాల్సినటువంటి అవసరం బాధ్యత ఉందో అది కూడా ఈరోజు ఇయ్యనటువంటి పరిస్థితి. అలాగే అసలు పోలీస్ కానీ సెక్యూరిటీ కానీ ఎందుకండి, ఎక్కడైనా
రైట్, ఇప్పుడు చెప్తుంది ఏమిటి అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు పోలీసులు సెక్యూరిటీ ఇవ్వలేదు, ఆయన Z+ కేటగిరీలో ఉన్నారు, ఆయనకు ఆ సెక్యూరిటీ ఉంది, ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి. మరి పోలీసుల పైన వాళ్ళపైన బాధ్యత ఉంటుంది కదా, వారు ఆయనకి సెక్యూరిటీ అంటే బందోబస్తు కల్పించాలి కదా, భద్రతను కల్పించాలి కదా, ఆ భద్రతని కల్పించలేదు. అసలు పోలీసులు ఎందుకున్నారు అని చెప్పి మిగతాది కూడా చెప్పబోతున్నారు. ఆవిడ మాటలు పూర్తిగా విందాం.
జనం గుమిగూడితే వాళ్ళని ఒక పద్ధతిలో మెయింటైన్ చేయడానికి ఈ రోజున ఈ సెక్యూరిటీ అనేది అవసరం.
ఎస్,
లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంచడానికి ఈ అన్ని కూడా మెయింటైన్ చేయడానికి అవసరం. ఒక విఐపి ఈ రోజు వచ్చినప్పుడు Z+ కేటగిరీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఇవ్వాల్సినప్పుడు కనీసం అతని గురించి కానీ ఏదైనా తొక్కిసలాటనో లేకపోతే ఏదైనా ఇంజురీ జరిగితేనో లేదా సెక్యూరిటీ లేదని ఈ రోజు మా లీడర్కి ఏదైనా హార్మ్ జరుగుంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ, ఎవరు తీసుకుంటారు ఈ రెస్పాన్సిబిలిటీ?
ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ ఏమీ లేదు అని చెప్పేసి ఏదైనా జరుగుంటే who is responsible for this?
Is this not the responsibility of the police అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు జరగకూడదు, నిన్న జరిగితే స్టాంపెడ్ స్టాంపెడ్ అని రాస్తారు, మాట్లాడతారు. మరి ఈ రోజు ఏమైనా తొక్కిసలాట జరిగి ప్రజలు ఇబ్బంది పడి ఉంటే, ఈ రోజు వేల సంఖ్యలో తరలి వచ్చినటువంటి రైతులకు ఏదైనా ఇబ్బంది జరిగి ఉంటే, ఏదైనా ఇంజురీస్ జరిగి ఉంటే ఈ రోజు ఏం జరిగి ఉండేదండి? దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు?
రైట్, ఈవిడ మాట్లాడుతున్న దాంట్లో మరి ఎంతో బాధ్యతతోటి వీళ్ళకి ప్రజాస్వామ్యం పైన అలాగే ప్రజల పట్ల ఎంతో చిత్తశుద్ధి, ఎంతో బాధ్యత కలిగినట్లుగా Vidadala Rajini, ఒక మాజీ మంత్రి, ప్రస్తుతం మాజీ శాసనసభ్యురాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ చిలకలూరుపేట కాన్స్టిట్యుయెన్సీకి ఆవిడ ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆవిడ ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నారు. నిన్న అక్కడ ఏదైనా తొక్కిసలాట జరిగి ఉంటే, అక్కడికి వచ్చినటువంటి రైతులకు ఏమైనా జరుగుంటే, అక్కడికి వచ్చినటువంటి ప్రజలకు ఏమైనా జరుగుంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారికే ఏమైనా జరుగుంటే ఎవరు బాధ్యత తీసుకుంటారు? మరి ఇది పోలీసుల తాలూకు నైతిక బాధ్యత కాదా? వాళ్ళు బందోబస్తు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత వాళ్ళ పైన లేదా? ఒక మాజీ ముఖ్యమంత్రి Z+ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి వస్తే ఎందుకు మీరు రక్షణ కల్పించలేదు అక్కడ, ఎందుకు మీరు భద్రతా సిబ్బందిని పెట్టలేదు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఇదే బాధ్యత జగన్మోహన్ రెడ్డికి కూడా ఉండాలి కదా. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి నిన్న గుంటూరు మిర్చి యార్డుకి ఆ సందర్శనకు వస్తున్నాను, రైతుల్ని పరామర్శిస్తాను, వాళ్ళ గిట్టుబాటు ధర దాని గురించి వాళ్ళతోటి మాట్లాడేందుకు వస్తున్నా అని చెప్పేసి అని మొన్ననే అధికారులకి, మరి ఎందుకంటే Z+ కేటగిరీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన షెడ్యూల్ అనేటువంటిది, ఆయన పర్యటన తాలూకు షెడ్యూల్ ముందుగా ఇవ్వాలి కాబట్టి ఇచ్చున్నాడు. మరి ఇచ్చున్నటువంటి క్రమంలో ఏం జరిగింది? ఆ జిల్లా కలెక్టర్ ఖచ్చితంగా ఒక మాట అయితే గనక చెప్పారు. ఏమిటది అంటే, ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కృష్ణా గుంటూరు జిల్లాలు, అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఏదైతే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. మరి ఒక ప్రజాప్రతినిధి, అందులోనూ మాజీ ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఏమేం వర్తిస్తాయి, ఏమేం చేయొచ్చు, ఏమేం చేయకూడదు అని అన్నీ తెలుసు కదా. అన్నీ తెలిసినప్పుడు అధికారులు లేదండి మీ పర్యటనకి మీకు అనుమతి లేదు అని చెప్పినప్పుడు అధికారుల మాటకి విలువిచ్చి ఆయన వాళ్ళ మాటలు కట్టుబడి ఆగిపోవాలి కదా. ఆగిపోకుండగా నాకు అనుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను వచ్చి తీరతాను, నేను పర్యటన ఖచ్చితంగా వస్తాను అని చెప్పి అధికారులు ససేమిరా అంటున్నా కూడా ఎందుకు ఆ పర్యటనకి వచ్చారు? మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? మరి జగన్మోహన్ రెడ్డి పట్టుబట్టి అక్కడ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, మీరు రావడానికి వీల్లేదు అని చెప్పి జిల్లా మ్యాజిస్ట్రేట్గా, కలెక్టర్గా ఏదైతే గనక ఆ కలెక్టర్ అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారి ఎన్నికలకు సంబంధించి ఆయన వద్దు అని చెప్పినా కూడా ఎందుకు వచ్చారు? మరి మీరు వచ్చినటువంటి క్రమంలో ఖచ్చితంగా అక్కడ తొక్కిసలాట జరుగుంటే, ఎవరికైనా ఏమైనా గాయాలైనా, ఎవరికైనా ఏదైనా ప్రాణహాని తలపడి ఉన్నా కూడా బాధ్యులు ఎవరు అంటే Vidadala Rajini గారి ప్రశ్నల ప్రకారం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే, ఖచ్చితంగా వాళ్లే అవుతారు. ఇంకా ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు.
Asking, it is not the fundamental Basic responsibility of the police to react on this. ఎందుకు పోలీస్ వారి యొక్క బాధ్యత తీసుకోలేదు? I demand the SP, DIG గారు, ఐజీ గారు, డీజీపీ గారు దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి మీరు.
మరి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనిపైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు నీకు అంత మొండి పట్టు, అక్కడ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. దానికి వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏమిటి? మేము ఎన్నికల్లో పోటీ చేయట్లేదు కదా, మేము పోటీ చేయనప్పుడు మేము వస్తే ఇబ్బంది ఏంటి? అదే కాక విజయవాడ వెళ్తే విజయవాడలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కదా, మరి అక్కడ లేని ఇబ్బంది గుంటూరు మిర్చి యార్డుకు వస్తే ఎందుకు వచ్చింది, మీరు ఎందుకు దీనికి ఆంక్షలు పెడుతున్నారు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. ఇక్కడ రెండు అంశాలు ప్రధానంగా చూడాల్సింది ఏమిటి అంటే, విజయవాడకి గుంటూరుకి రెండు చోట్ల కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, 144 సెక్షన్ అమల్లో ఉంది. మరి ఈ క్రమంలో విజయవాడ జైల్లో వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అడ్డంకులు చెప్పని పోలీసులు ఈ రోజున ఎందుకు ఇక్కడ ఆంక్షలు విధించారు ఈ అధికారులు గుంటూరులో మిర్చి యార్డ్ సందర్శనకి అంటే, విజయవాడ జైలుకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని పరామర్శించడం అంటే అది ఆయన వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమం, అది ఆయన పార్టీ నాయకుడు ఏవో క్రిమినల్ అఫెన్స్కి పాల్పడ్డాడు కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన వాళ్ళని వెళ్ళి పరామర్శించడం అనేది ఆయన వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమం. కానీ ఇక్కడ గుంటూరు మిర్చి యార్డ్లో రైతులతోటి అంటే ప్రజలతోటి ఆయన వాళ్ళని సందర్శించడానికి, వాళ్ళని ఉద్దేశించి మాట్లాడడానికి, వాళ్ళ దగ్గరకు వచ్చి ఏవైతే రాజకీయంగా ఆయనకు కొన్ని ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఉంటాయి కదా, రాజకీయ కార్యక్రమంగా వచ్చారు ఇక్కడికి. విజయవాడ జైలుకు వెళ్ళింది ఆయన వ్యక్తిగతమైనటువంటి పనిరీత్యా. అదే గుంటూరు మిర్చి యార్డుకు వచ్చింది మాత్రం అక్కడ రైతులు. అందుకే మనకి ఎన్నికలకు సంబంధించినటువంటి నియమావళిలో కూడా ఉంటుంది, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. వాటి ప్రకారంగా ఎవరు కూడా ఈ పబ్లిక్ మీటింగ్స్ పెట్టుకోవడమో, పర్యటనలు పెట్టుకోవడమో, రోడ్ షోలు చేయడమో ఒకానొక దశలో చేయకూడదు, అవి చేయకూడదు అని చెప్పి ఖచ్చితంగా ఉంటుంది. మరి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి కనీస జ్ఞానం లేదా? అక్కడికి వచ్చి అన్ని వేల మంది అక్కడ పోగయ్యారే, జగన్మోహన్ రెడ్డి అధికారులు వద్దంటున్నా కూడా అక్కడ ఆయనకి భద్రత లేకపోయినా కూడా వచ్చేసాడు. అలాగా అక్కడ తొక్కిసలాట జరిగి నిజంగా ఎవరైనా చనిపోయి ఉంటే, ఎవరికైనా కూడా ఏవైనా కూడా గాయాలై ఉంటే మరి బాధ్యత వహించేవాడు జగన్మోహన్ రెడ్డి? మళ్ళీ ప్రభుత్వం మీద నింద మోపడానికే. ఇక్కడ ఇంకా జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని మాట్లాడాడు, వాటి గురించి కూడా చూద్దాం.
పోలీస్ భద్రత మేము తీసేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో చంద్రబాబు. నువ్వు చేస్తా ఉన్నది కరెక్టా కాదా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ.
ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి ఆయన కూడా నేరుగా ఏదైతే ఆయనకు అన్నీ తెలుసు, వాస్తవంగా అధికారులు ఎందుకు రాలేదు, ఎందుకు అక్కడ ఆయనకి బందోబస్తుగా Z+ కేటగిరీలో ఉన్నా కూడా ఆయనకి ఎందుకు పోలీసులు ఆయనకి భద్రత కల్పించలేదు అనేటువంటిది ఆయనకి తెలుసు. ఎందుకు అంటే అధికారులు ముందే చెప్పారు మీరు రావద్దు అని, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి మొండి పట్టు పట్టి వెళ్ళాడు. మరి ఈ సమయంలో పోలీసులు అయితే భద్రత కల్పించాలి కదా, మరి ఇది ఖచ్చితంగా ప్రభుత్వం చేసిన కుట్ర కదా, ప్రభుత్వమే వాళ్ళని ఆపిందేమో అనేటువంటి అనుమానాలు రావచ్చు. కానీ ఇక్కడ ఒక అంశం మాత్రం క్రిస్టల్ క్లియర్గా ఏముంది, ఏమిటి అంటే వాస్తవంగా కృష్ణా, గుంటూరు జిల్లాలు, అలాగే ఉభయ గోదావరి జిల్లాలు, ఈ 4 జిల్లాల్లో కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. మరి అందరికీ తెలిసే ఉంటుంది, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి పోలీసులు అటు జిల్లా ఎస్పీ దగ్గర నుంచి హోంగార్డ్ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ప్రభుత్వం ఆధీనంలో, అంటే ప్రభుత్వం కంట్రోల్లో ఉండరు. వాళ్ళంతా కూడా ఎవరి అండర్లో వర్క్ చేస్తూ ఉంటారు అంటే ఎలక్షన్ కమిషన్ అండర్లో. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళ్తున్నాడు, ఆయనకు Z+ category ఉంది, మరి అధికారులు వద్దన్నా కూడా ఆయన పర్యటనకు వెళ్తున్నాడు కదా అని చెప్పి పోలీసులు ఆయనకు భద్రత కల్పించడానికి వెళ్తే రేపొద్దున ఎలక్షన్ కమిషన్ ఓకే జగన్మోహన్ రెడ్డికి ఆయనతో పాటు అక్కడ పాల్గొన్న నాయకులకి ఈరోజు నోటీసులు ఇచ్చింది. కానీ అధికారులు ఎవరైతే బందోబస్తులో పాల్గొన్నారో, ఆ పోలీసులు ఎవరెవరైతే పాల్గొన్నారో వాళ్ళందరిపైన చర్యలకి ఉపక్రమించి వాళ్ళందరినీ కూడా రేపు సస్పెండ్ చేస్తే ఈ రోజున వాళ్ళ సర్వీస్ కదా పోయేది, ఉద్యోగాలు పోయే వాళ్ళకి, ఇంట్లలో కూర్చునేది వాళ్ళు. జగన్మోహన్ రెడ్డికి ఏముంది, ఈ రోజున ఈ నాటకం ఆడుతూ బయటకు వచ్చాడు. మరి గడిచిన 8-9 నెలల్లో ఎందుకు బయటకు రాలేదు? ఎప్పుడూ బెంగళూరు యలహంక ప్యాలెస్కి వెళ్ళి కూర్చుంటాడు కదా. కేవలం అక్కడ ఎన్నికల కోడ్ అమల్లో ఉందని తెలిసినా కూడా కావాలని ఏదో ఒక వివాదం సృష్టించాలి, తన మీద కేసులు పెడితే ఇదిగో తనకి పోలీసులు బందోబస్తు కల్పించలేదు, ఇంకో పక్కన ప్రభుత్వం కక్షగట్టి నా మీద కేసులు పెడుతోంది. అరే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, ఎలక్షన్ కమిషన్ అక్కడ పూర్తిగా అన్నిటినీ మానిటర్ చేసేది ఎలక్షన్ కమిషన్, వాళ్ళ ఆధీనంలో ఉంటారు పోలీసులు కానీ మిగతా అధికారులు కానీ మిగతా ఎవరైనా కూడా. అక్కడ ఎమ్మెల్యే ఉన్నా మంత్రి ఉన్నా వాళ్ళందరూ ప్రస్తుతానికి వాళ్ళు పరిపాలనకు సంబంధించి మిగతా అంశాలు చూసుకోవడం తప్పితే వాళ్ళు ఎక్కడా అధికారులపైన అజమాయిషీ చలాయించేటువంటి పరిస్థితులు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో ఉండవు. పోలీసులైనా కూడా ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తే దాని ప్రకారం నడుచుకోవాలి తప్పితే అక్కడ ఏదైతే మంత్రి చెప్పారనో ఇంకొకళ్ళు చెప్పారనో వాళ్ళ చెప్పినట్లుగా తానా అంటే తందానా అనేటువంటి పరిస్థితులు ఉండవు. ఈ విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అయినా కూడా సెక్యూరిటీని తీసేశారు అంటే ఈ రోజున ప్రభుత్వాన్ని ఇక్కడ ఏదో ఒక బూచిగా చూపించాలి, నాకు సెక్యూరిటీ కూడా కల్పించట్లేదు, ఈ రోజున ఏమైనా అయ్యి ఉంటే జగన్మోహన్ రెడ్డిని చంపేసి ఉంటే అని Vidadala Rajini అడుగుతా ఉంది. ఆయనకు ప్రాణహాని జరుగుంటే, లేదంటే అక్కడ స్టాంపేడ్ జరుగుంటే, తొక్కిసలాట జరుగుంటే, ఎవరైనా చనిపోయి ఉంటే ఇంత ముసలి కన్నీరు కారుస్తున్నారు మీరు. ఒక మంత్రిగా ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తులు, మీకు కనీస జ్ఞానం లేదా, కనీస అవగాహన లేదా? ఇవన్నీ కూడా ఏమిటి అంటే కావాలని చెప్పి ఏదో ఒక రచ్చ చేయాలి, దీని ద్వారా ప్రభుత్వం ఏదో చెయ్యకూడని దుర్మార్గాలు చేస్తోంది అని చెప్పి ప్రజలకి ఒక కట్టుకథ అల్లి చూపించాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచన. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో మరి ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఆనాటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఏం చేశాడు అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే ఆనాటి ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ గేటు దగ్గరకు వస్తే మార్షల్స్ని పెట్టి గేట్ బయట అడ్డుకున్నారు ఒక ప్రధాన ప్రతిపక్ష నేతని. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తనకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నాడు. ఆ రోజున చూడండి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నిమ్మల రామానాయుడు గారు, లోకేష్ గారు,
ప్రతిపక్ష నాయకుడు అంటారా మీరు? ప్రతిపక్ష నాయకుడు అంటారా మీరు? మరీ టూ మచ్ అయింది మీకు.
ఇది చూస్తున్నాం కదా. అధికారం చేతిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గంగా వ్యవహరించాడు. ఒక ప్రధాన ప్రతిపక్ష నేత, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అక్కడికి ఎవరో కొంతమంది ప్లకార్డ్స్తో వచ్చారట. కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళే ప్లకార్డ్స్ పట్టుకోలేదే. ప్లకార్డ్స్ని లోపలికి ఎలవ్ చేయము అంటే వాటిని బయట పడేసి రమ్మని చెప్పి చెప్పచ్చు. కానీ ఒక ప్రధాన ప్రతిపక్ష నేత, అందులోనూ చంద్రబాబు నాయుడు గారు, అప్పటికి ఆయన 3 సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్నారు, 2 సార్లు ప్రధాన ప్రతిపక్ష నేతగా చేస్తున్నారు, 10 ఏళ్ల పాటు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన అసెంబ్లీలోకి వస్తూ ఉంటే ఆయన్ని ఎంత దుర్మార్గంగా మార్షల్స్ని పెట్టి అడ్డుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి చర్యలకన్నిటికీ పూనుకుని ఈ రోజున తనకి భద్రతనివ్వలేదు, నిబంధనలను ఉల్లంఘించాడు. ఎన్నికల కోడ్ అమల్లో ఉంటే దానికి అధికారులు మీ పర్యటనకి అనుమతి లేదు అని చెప్తే వాటన్నిటిని అతిక్రమించి నాకు నేను అనుకున్నది నేను చేస్తా, మీరు నన్ను ఎలా చేసినా చేయకపోయినా అని చెప్పి ఆయన వెళ్ళాడు. అక్కడ ప్రజల ప్రాణాలని రిస్క్లో పెట్టాడు. అక్కడ తొక్కిసలాట జరుగుంటే నిజంగా మొన్న ఏదైతే హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగిందో ఆ రకంగా ఒక తొక్కిసలాట జరుగుంటే ఎవరి ప్రాణాలకైనా హాని కలుగుంటే మరి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాణాన్ని తిరిగి తీసుకొచ్చేవాడా? లేదా ఆయనపైనే గతంలో మనం చూసాం కోడికత్తి కేసు, లేదంటే గులకరాయి దాడి, ఇలాంటివన్నీ ఏదో ఒకటి జరిపించుకుని ప్రభుత్వానికి ఆ మరకను అంటించాలి, ప్రభుత్వాన్ని ప్రజల దృష్టిలో బూచిగా చూపించాలి అని చెప్పి ఇలాంటి దుర్మార్గపు చర్యలకు పూనుకున్నాడు. గతంలో తాను చేసినవి కూడా ఈ రోజున ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పండితుల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి కేవలం మిర్చియార్డ్ పర్యటన పేరుతోటి నిన్న చేసిందంతా కూడా ఒక నాటకం, ఒక డ్రామా అనేటువంటిది అయితే కనుక చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.